సీతాదేవికి ఆ విధంగా మందాకినీ నదిని చూపించి శ్రీరామచంద్రుడు ఆమెతో కలిసి ఆ పర్వత ప్రాంతంలో కూర్చున్నారు. తరువాత ఆయన పండ్లు, దుంపల గుజ్జుతో ఆమెకు తినమని ఇస్తూ, ఈ పండ్లు చాలా మధురమైనవి, నిప్పుపై చక్కగా కాల్చబడినవి అని సీతాదేవితో అన్నారు. అలా సీతారాములు ఇద్దరూ ఆ పర్వత ప్రదేశంలో కూర్చుని ఉండగా అక్కడికి వస్తున్న భరతుని సైన్యాల శబ్దాలు, వాటి పాదాల తాకిడిచే పైకి ఎగిసిన ధూళి ఆకాశాన్ని తాకుతూ కనిపించాయి. ఆ మహాసైన్యాల కోలాహలం ధ్వనులకు అడవిలోని మదపుటేనుగులు భయపడి తమ తమ గుంపులతో నలుదిక్కులకు పరుగులు తీశాయి. అప్పుడు శ్రీరాముడు సైన్యాల ధ్వనులను విని భయంతో పరుగులు పెడుతున్న ఏనుగులను గమనించి లక్ష్మణుడితో, లక్ష్మణ, ఏమాశ్చర్యం! మేఘగర్జనలాగా భయంకరమైన గొప్ప ధ్వని ఇక్కడికి వినబడుతోంది. గమనించు. అడవిలోని ఏనుగుల గుంపులు, దున్నపోతులు, లేళ్ల సమూహాలు చాలా భయానికి లోనై నలుదిక్కులకు పరిగెత్తుతున్నాయి. ఎవరైనా ఒక రాజుగాని రాజకుమారుడుగాని ఈ వనంలో వేటాడటానికి వచ్చాడా, లేదా ఏవైనా పెద్ద పులులు ఈ సమీపంలో తిరుగుతున్నాయా తెలుసుకో అని అన్నారు. శ్రీరాముని ఆజ్ఞ మేరకు ఆ లక్ష్మణుడు వెంటనే ఒక మద్ది చెట్టుపైకి ఎక్కాడు. అన్ని దిక్కులను పరిశీలిస్తూ ఉత్తరదిశ వైపు తన దృష్టిని నిలిపి చూడగా ఆయనకు ఒక మహాసేన కనిపించింది. అది రథాలు, గుర్రాలు, ఏనుగుల బలములతో నిండి సర్వసన్నద్ధమైన సైన్యంతో కనిపించింది. వెంటనే ఆయన రథాలపై ఎగురుతున్న జెండాలను గురించి శ్రీరామునికి సూచనప్రాయంగా తెలిపి, అన్నా, నిత్య అగ్నిహోత్రాలను ఆర్పేయి, వదినని ఒక సురక్షితమైన గుహలో భద్రంగా ఉంచు, వింటినారిని సంధించు, ధనుర్బాణాలతో కవచధారివై సిద్ధంగా ఉండు అని అన్నాడు. అప్పుడు శ్రీరాముడు, ఓ సౌమిత్రి, ఆ సేవ ఎవరిదో ఏంటో బాగా పరిశీలించి గుర్తించు అని అన్నారు. లక్ష్మణుడు చాలా కోపంతో అగ్నిలాగా మండిపడుతూ ఆ సేనను దహించివేయనున్నాడన్నట్లుగా అన్నతో, ఈ సేన క్రూరాత్మురాలైన కైకేయి కొడుకు అయిన భరతుడిది. అతడు అయోధ్యలో రాజ్యాభిషిక్తుడై తన రాజ్యాధికారాన్ని నిష్కంటకము చేసుకునేందుకు మనలను చంపడానికి ఇటు వస్తున్నాడు. ఇదిగో రథంపై కోవిదార వృక్షపు గుర్తుగల జెండా శోభిల్లుతోంది. ఇదిగో గుర్రాలను ఎక్కి అశ్వికులు ఇటు వస్తున్నారు. అట్లే మదపుటేనుగులను అధిరోహించి గజయోధులు కూడా ఉత్సాహంతో ఇటే వస్తున్నారు. అన్నా, మనము ధనుర్ధారులమై పర్వత శిఖరం మీదికి చేరుకుందాం, లేదా కవచములను అస్త్రశస్త్రములను ధరించి సర్వసన్నద్ధులమై ఇక్కడే ఉందాం. ఇతనివల్లే కదా నీవు రాజ్యాధికారాన్ని శాశ్వతంగా కోల్పోవడం జరిగింది. శత్రువైన భరతుడు ఇప్పుడు మన చేతికి చిక్కాడు. ఇంక నా చేతిలో అతనికి చావు తప్పదు. రామ, భరతుడిని చంపడం దోషంగా నేను తలచను. భరతుడు మనకు తీరని అపకారం చేశాడు. కావున అతనిని చంపి నీవు సమస్త కోసల రాజ్యాన్ని ఏలుకో. నేడు యుద్ధరంగంలో భరతుడు నా చేతిలో హతుడవడం ఖాయం. అలా మృతుడైన కొడుకును చూచి అంతులేని రాజ్యకాంక్షగల కైకేయి కుమిలికుమిలి ఏడుస్తుంది. నేడే కైకేయిని, ఆమెతో అనుబంధంగల మంథర మొదలైన వారందరినీ చంపేస్తాను.
ఆమె కారణంగా ఎంతగా కలుషితమైన ఈ భూమండలానికి పాపవిముక్తి కలిగిస్తాను. శ్రీరామ, ఇంతవరకు ఎన్నో అవమానాలను భరించాము. నాలో రగులుకొంటున్న కోపాగ్నిని అదుపు చేసుకుంటూ వచ్చాను. ఇక ఊరకుంటే లాభంలేదు. నా కోపాగ్నిచే ఈ శత్రుసైన్యాన్ని భస్మం చేస్తాను. నేడు శత్రుశరీరాలను నా వాడిబాణాలచే చీల్చివేస్తూ ఈ చిత్రకూట అడవిని రక్తసిక్తం చేస్తాను. నేడు ఏనుగుల కుంభస్థలాలను, గుర్రాల గుండలను నా నిశితబాణాలచే చీల్చి చెండాడతాను. ఆ మాంసపు ముద్దలను పెద్దపులులు మొదలైన క్రూరజంతువులు లాక్కొనిపోవగాక. ఇక్కడ జరుగునన్న యుద్ధంలో సైన్యములతో కూడా భరతుడిని వధించి నా ధనుర్బాణాల రుణంను తీర్చుకుంటాను. ఇందులో సందేహం లేదు. భరతుడి గురించి లక్ష్మణులు చాలా కోపంతో ఊగిపోవడం గమనించిన శ్రీరాముడు అతడిని శాంతపరుస్తూ, నాయనా, మహాధనుర్ధారి మరియు చాలా తెలివైనవాడైన భరతుడు స్వయంగా ఇటు వస్తున్నప్పుడు మనకు ధనుర్బాణాలతో గాని ఖడ్గంతో గాని పనేమిటి? లక్ష్మణ, మన తండ్రిని సత్యసంధుడిని చెయ్యడానికి నేను మాట ఇచ్చి ఉన్నాను. ఇప్పుడు మన దగ్గరికి వచ్చిన భరతుడిని చంపితే మనకు అపవాదే మిగులుతుంది. అలాంటి రాజ్యంతో మనకేమి పని? ఓ లక్ష్మణ, బంధువులుగాని మిత్రులుగాని నశించడం వల్ల లభించే సంపద విషపూరితమైన ఆహారంతో సమానం. అలాంటి దానిని నేనెన్నడూ స్వీకరించను. ధర్మం, అర్థం, కామములను గాని చివరికి ఈ రాజ్యాన్ని గాని మీ అందరి నిమిత్తంగానే కోరుకుంటున్నాను. ఈ మాటను నేను మీ ముందు ప్రమాణం చేసి చెబుతున్నాను. నేను సోదరుల కొరకే ధనాన్ని సంపాదిస్తాను. రాజ్యాన్నైనా వారి సుఖం కోసమే కోరుకుంటున్నాను. నా ఆయుధాల మీద వట్టుపెట్టుకుని చెబుతున్నాను. లక్ష్మణ, నిజంగా నేను కోరుకుంటే సముద్రాల వరకు వ్యాపించి ఉన్న ఈ సమస్త భూమండలం నాకు దొరకనిది కాదు. కాని అధర్మంగా ఇంద్రపదవి వచ్చినా దానికి నేను ఇష్టపడను. భరతుడికిని నీకు శత్రుఘ్నునికి లేని సుఖం నాకు మాత్రం ఎందుకు? లక్ష్మణ, భరతుడి సోదర ప్రేమ సాటిలేని భరత. అతడు నాకు ప్రాణాలకంటే ఎక్కువ ఇష్టమైనవాడు. నేను జటావల్కలములను ధరించి జానకితో నీతో కలిసి వనాలకు వచ్చిన సంగతి అతనికి తన మేనమామ ఇంటి నుండి అయోధ్యకు చేరినప్పుడు తెలిసి ఉండవచ్చు. అప్పుడు అతడు నా మీదగల ప్రేమాతిశయంతో పట్టరాని శోకంతో చాలా దుఃఖితుడై ఉండవచ్చు. వంశమర్యాదను అనుసరించి నన్ను చూడడానికి అతడు ఇక్కడికి వస్తూ ఉండవచ్చు. అతని రాకకు మరొక కారణముండదు అని నేను అనుకుంటున్నాను. ఇది నా పరమ విశ్వాసం. భరతుడు కోపంతో తన తల్లి అయిన కైకేయితో కఠినమైన అప్రియమైన మాటలను పలికి ఉండవచ్చు. తరువాత తండ్రిని ప్రసన్నుడిని చేసుకుని రాజ్యాన్ని నాకు అప్పగించడం కోసమై ఇక్కడికి వస్తున్నాడేమో. భరతుడు ఈ సమయంలో మనను చూడడానికి ఇక్కడికి రావడం చాలా సముచితం. మనకు అపకారం చెయ్యాలని అతడు మనస్సులో సైతం అనుకోడు. భరతుడి ఇదివరకు నీకు ఎప్పుడైనా అపకారం చేశాడా? లేక అతని కారణంగా నీకు ఎప్పుడైనా భయం కలిగిందా? నీవిప్పుడు భరతుడిని సందేహించడానికి గల కారణమేమిటి? భరతుడు ఇక్కడికి వచ్చినప్పుడు నీవు అతనితో కఠినంగాగాని అప్రియంగాగాని మాట్లాడకు. అలా మాట్లాడితే ఆ మాటలను నీవు నన్ను గురించి మాట్లాడినట్లే భావిస్తాను. రాజ్యానికి ఆశపడి నీవిలాంటి కఠినవచనాలు మాట్లాడుతున్నావు అనుకుంటే ఆ రాజ్యాన్ని నీకే ఇమ్మని భరతుడితో చెప్తానులే. రాజ్యాన్ని ఇతనికే ఇవ్వు అని నేనంటే చాలు, భరతుడు సరే అంటూ నా మాటను పాటించి తీరుతాడు. శ్రీరాముడు ఇలా పలుకగా స్వార్థంలేని లక్ష్మణుడు అన్న మంచిని కోరేవాడు కనుక వెంటనే సిగ్గుతో తలవంచుకున్నాడు. శ్రీరాముని మాటలను విని చాలా సిగ్గుపడిన లక్ష్మణుడు రాముడితో, అన్నా, నిన్ను చూడడానికి మన తండ్రే స్వయంగా వస్తున్నారనుకుంటున్నాను. సిగ్గుతో తలవంచుకొని ఉన్న లక్ష్మణుణ్ణి శ్రీరాముడు చూచి, లక్ష్మణ, భరతుడు మనలను చూడడానికే ఇక్కడికి వస్తున్నట్లు నేను అనుకుంటున్నాను. లేదా ఈ వనవాస కష్టాలకు మనం తట్టుకోలేము అని తలచి మన తండ్రి దశరథ మహారాజు అయోధ్యకు తీసుకుని వెళ్లడానికి ఇక్కడికి వస్తున్నట్లు భావిస్తాను.
కనీసం చాలా సుకుమారి అయిన ఈ సీతాదేవినైనా అతడు తీసుకుని వెళ్ళవచ్చు. ఇదిగో చూడు, ఆ సేనకు ముందు భాగంలో శత్రుంజయము అనే ఒక మహాగజం నడుస్తూ వస్తోంది. ఏనుగుల పెంపకంలో దక్షుడైన మన తండ్రి దీనికి స్వామి. తండ్రిగారి శ్వేతఛత్రం మాత్రం కనడంలేదు. కనుక ఈ విషయంలో నాకొక సందేహం కలుగుతోంది. లక్ష్మణ, నా మాట విని చెట్టుపై నుండి క్రిందకి దిగు అని శ్రీరాముడు అన్నారు. లక్ష్మణుడు ఆ మద్ది చెట్టు నుండి క్రిందకి దిగి వినయంగా శ్రీరాముని ప్రక్కన నిలబడ్డాడు. అప్పుడు భరతుడు, మనవలన శ్రీరామ ఆశ్రమానికి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అని సైనికులను ఆజ్ఞాపించగా వారు ఆ పర్వతం చుట్టూ ఎక్కడి వారక్కడ ఆగి ఉన్నారు. భరతుని సైన్యం ఆ పర్వతం చుట్టూ 1.5 యోజనాల దూరం వరకు వ్యాపించి ఉంది.
ఈ వీడియో ఇంతటితో సమాప్తము. తరువాతి భాగంతో మళ్లీ కలుస్తాను. జై శ్రీరామ్.